Hi friends, welcome to our channel Devi Dairy Farm. Friends, మనం ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ గేదె మనకి అమ్మకానికి ఉందండి. మనకి చూడొచ్చు, దీంతో పాటు ఆడదోడు ఉంది. చాలా మంచి quality, udder quality, tight udder అండి. చూడండి ఎలా ఉంది అడ్డరు, చాలా మంచి టైట్ అడ్డరు. పాలధార కూడా చాలా లావుగా ఉంది. ఇది మనకి అమ్మకానికి ఉంది.
చల్
దీని ధర వచ్చేసి లక్ష నలభై వేలు అండి. ఇది లక్ష నలభై వేలకే సేల్కుంది. దీనికి పాలు వచ్చేసి ఇరవై లీటర్లు అండి, ఇరవై కేజీలు. మనకి ఇరవై కేజీలు రెడీగా ఉంది.
घुमाला
చూడండి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో, చాలా టైట్ అడ్డర్, చాలా చిన్న రింగ్ కూడా. ఇది టైట్ అడ్డర్ ఉన్న గేదెలే మనకి ఏమంటారు ఎక్కువ పాలు ఇస్తాయి. మిల్క్ వెయిన్ కూడా చాలా బాగుంది. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది, బాగుంది. దీంతో పాటు ఆడదోడు ఉందండి. అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అని చెప్పొచ్చు దీనికి. దీంతో పాటు తీసుకున్న వాళ్ళకి ఆడదోడు ఉండడం వల్ల మనకి ఇంకో గేదె తయారైద్ది మనం మేపుకుంటే. ఈ గేదె వచ్చేసి మనకి ఇంకో గేదె అండి. ఇది రెండో ఈతలో ఉంది ఈ గేదె. దీని పాలు వచ్చేసి మనకి పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ. దీని ప్రైస్ వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు.
लिया घुमा ले।
దీంతో పాటు కూడా ఆడదోడు ఉందండి. ఇది కూడా మంచి టైట్ ఆర్డర్, చిన్న రింగు చూడొచ్చు. దాని రింగు కూడా ఎలా ఉందో, చాలా చిన్న రింగు, షో క్వాలిటీ, సైజు మాత్రం చాలా పెద్ద సైజు. చూడండి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో, పొదుగు గ్యాప్ కానీ చూడండి వెనక అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. మనకి ఈ రెండు గేదెలు అమ్మకానికి ఉన్నాయండి తక్కువ ధరలో. కావాల్సిన వాళ్ళు తొందరగా కాల్ చేయండి అండి, ఎందుకంటే ఇవి ఎమ్మట్లోనే సేల్ అయిపోతున్నాయి. చూడొచ్చు దాని అడ్డర్ ఎలా ఉందో, మనకి వెనక వైపు పొదుగు. దీంతోపాటు ఆడదూడ ఉందండి. చూడొచ్చు, దూడ కూడా నాలుగు రోజులు అవుతుంది ఈని, చిన్న దూడ.